రోహిత్కి జరిగిన అన్యాయం గురించి లీలావతి ఆనందను నిలదీస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఆనంద బాధపడుతూ ఉంటే అప్పుడు లీలావతి, ఇక చాలా ఆనంద, ఇప్పటికే మన మధ్య మాటలు చాలా మితిమీరాయి. నేను ఒక నిర్ణయానికి వచ్చాను. ఇక మీదటైనా మనం వేరు కాపురం పెట్టడం మంచిది అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఆ మాటలకు ఆనంద బాధపడుతూ ఉంటే ఒంటరిగా ఉన్న ఆనంద దగ్గరికి అనన్య వస్తుంది. బొక్కెలో ఉన్న గులాబీ పువ్వులను తుంచి ఆ రేకులను ఆనందం మీద చల్లుతూ ఆనంద చుట్టూ తిరుగుతూ, ఎలా ఉంది అత్తయ్య గారు నేను ఆడించిన ఆట? ఎప్పుడైతే నేను ఈ ఇంటి కోడలుగా అడుగు పెట్టానో అప్పుడే డిసైడ్ అయ్యాను ఈ ఉమ్మడి కుటుంబాన్ని వుడ్డులాగా పగలగొట్టాలని. నేను అనుకున్నదే జరిగింది అని చెప్పి అనన్య అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఆనంద ఉగ్ర రూపంతో చిటికలు వేస్తూ అనన్యకు వార్నింగ్ ఇస్తూ, నువ్వు ఆడించినట్టల్లా ఆడడానికి నేనేమి ఆట బొమ్మని కాదే, ఆ అమ్మవారి అంశతో పుట్టిన ఆనంద భైరవిని అని చెప్పి అనన్య చేతిలో వాచ్ పెడుతూ, చూడు నీకు మూడంటే 3 రోజులు కౌంట్ డౌన్ ఇస్తున్నాను. ఈ 3 రోజుల తర్వాత క్షణం క్షణం కూడా నిన్ను ఇంట్లో ఉండకుండా చేస్తాను. ఈ 3 రోజుల తర్వాత నిన్ను ఇంట్లో నుండి బయటకు వెళ్ళగొట్టకపోతే నా పేరు ఆనంద భైరవే కాదు అని చెప్పి ఆనంద అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటే ఆనంద ఇచ్చిన వార్నింగ్కి అనన్య భయంతో వణికిపోతూ ఉంటుంది. మరి మొత్తానికి ఆనంద అనన్యను ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలని నిర్ణయించుకుంది. అనన్య బయటకు వెళ్ళిపోతే అయినా ఉమ్మడి కుటుంబంలో ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.